ఈరోజు మనం UF MEDIA ద్వారా ఓ వ్యక్తిని పరిచయం చేయబోతా ఉన్నాం. ఖమ్మం జిల్లా వేంసూరు మండలం చౌడవరం గ్రామానికి చెందినటువంటి ఆర్యవైశ్య సోదరులు, చిరు వ్యాపారి పసుమర్తి శ్రీను గారితో మనం ఉన్నాం. వీరు ఇప్పటి వరకు ఆర్యవైశ్య సంఘం మండల ఉపాధ్యక్షునిగా రెండు పర్యాయాలు ఎన్నికబడ్డారు. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు జరిగిన సందర్భంగా జిల్లా కార్యవర్గ సభ్యునిగా ఎన్నికయ్యారు శ్రీనివాసరావు గారు. ముందుగా వారికి మన మీడియా తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాం.
ధన్యవాదాలండి.
సంతోషం శ్రీనివాసరావు గారు, మీరు జిల్లా కార్యవర్గ సభ్యుడిగా ఎన్నికయ్యారు, సంతోషం. అయితే ఈ పదవిని మీరు అలంకారంగా చూస్తారా, బాధ్యతగా చేస్తారనే విషయాన్ని చెప్పండి.
మేము ఈ బాధ్యతగానే తీసుకుంటాం, దీంట్లో ఎటువంటి రాజీ లేదు.
ఓకే, అంటే మరి బాధ్యతగా చూస్తామంటే మీకు ఈ పదవి రావడం గల కారణం ఏమిటి? మీకు ఏమైనా రికమెండేషన్తో ఈ పదవి వచ్చిందో, ఎలా వచ్చింది?
ఇది రికమెండేషన్ ఏం కాదండి. ఇంత మునుపు నేను ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులుగా చేశాను. దాంట్లో నా యొక్క యాక్టివిటీ అందరికీ నచ్చి మెచ్చుకొని నాకు జిల్లా కమిటీకి అప్రూవల్ చేశారు.
ఓకే, సంతోషం. అంటే మీరు మండల ఉపాధ్యక్షునిగా చేసిన కృషి వల్ల జిల్లా కమిటీలోకి వెళ్ళారు, సంతోషం. అయితే మరి మీరు జిల్లా కార్యవర్గ సభ్యుడిగా ఎన్నికైన సందర్భంగా మీరు ఎలాంటి లక్ష్యాన్ని పెట్టుకున్నారు, ఎలాంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి అనుకుంటున్నారు?
మాకు ఈ పేద ఆర్యవైశ్యులలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు లోగడ. ఆ ఇబ్బంది చూసి నా మనసు కలిసివేసి మన రాష్ట్ర మంత్రివారు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలానే భట్టి విక్రమార్క గారు, మన ఎమ్మెల్యే గారు రాగమయి గారు, వీళ్ళని వీళ్ళ వీళ్ళతోటి మనం సంబంధాలు కలుపుకొని రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఏదైనా కార్పొరేషన్, ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం నా వంతు కృషి చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను.
అంటే ఇప్పుడు ఆ ముగ్గురు మంత్రుల్ని, స్థానిక శాసనసభ్యులను కూడా కలిసి పేద ఆర్యవైశ్యుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటే డిమాండ్ మీరు రేజ్ చేయబోతున్నారా?
అవును, ఇది ఎప్పటి నుంచో ఉన్నది. దాన్ని మళ్ళీ లోగడ గవర్నమెంట్ లో కూడా ఈ ఇది నిన్న నడిచింది, కానీ అది పూర్తిగా సఫలీకృతం కాలేదు. ఇప్పుడు మళ్ళీ దాన్ని మేము మండల వైజ్గా మేము అందరం కలిసి కూర్చొని చర్చించుకొని దీన్ని మళ్ళీ దాని మీద ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, సంతోషం సార్. అంటే పేద ఆర్యవైశ్యుల కార్పొరేషన్ ఏర్పాటు కోసం మీరు కృషి చేస్తున్నారు, సంతోషం. అంటే ఇక్కడ వరకు ఓకే. గతంలో మీరు ఉపాధ్యక్షుడు పదవి కొనసాగించినప్పుడు ఎలాంటి కార్యక్రమాలు సాంస్కృతిక కానీ సేవా కార్యక్రమాలు నిర్వహించారా? ఒకవేళ నిర్వహించుంటే కేవలం ఆర్యవైశ్యుల కోసం చేస్తారా? మీకు అన్నం పెట్టినటువంటి అన్ని కులాల ప్రజల కోసం కూడా మీరు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారా? అసలు మీరు మీరు విశ్వసించినటువంటి దేవతామూర్తి వాసవి కన్యకా పరమేశ్వరి అంటుంటారు, మరి ఆమె మీకు ఇచ్చినటువంటి సందేశాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి.
మాకు వాసవి మాత ఇచ్చిన సందేశం ఏంటంటే అన్ని మతాలను కలుపుకొని పొమ్మని, అన్ని కులాలు కలుపుకొని పొమ్మని మాకు సందేశం ఉన్నది. అలానే మాకు గతంలో మేము చేసిన సందర్భంలో మాకు ముగ్గులు పోటీ కార్యక్రమం మా ఊరు కేటాయించారు. మా ఊరు కేటాయించితే జనవరి సంక్రాంతి సందర్భంగా మాకు మా ఊరు కేటాయించారు.
అంటే ఏ సందర్భంలో చేశారు ముగ్గురు పోటీలు మీరు?
అది మండలంలో మా చౌడవరానికి కేటాయించారు.
ఓకే,
చౌడవరానికి కేటాయిస్తే మేము పల్లెవాడ, చౌడవరం రెండు పంచాయతీలకి టంకా ద్వారా, మైక్ ద్వారా పబ్లిసిటీ చేసి అన్ని కులాలు అన్ని మతాలని పార్టిసిపేట్ చేసి హై స్కూల్లో గ్రౌండ్ మొత్తం శుభ్రం చేసి దాంట్లో ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. ముగ్గుల పోటీలో కూడా జడ్జిగా హై స్కూల్లో పనిచేస్తున్నటువంటి హిందీ మేడం గారిని మేము జడ్జిగా మేము నిర్ణయించుకొని ఆ ఆవిడ గారు మేడం గారితో జడ్జిగా వ్యవహరించాము.
అయితే నేను ఒక ప్రశ్న వేస్తున్నానండి ఈ సందర్భంలో మీరు చెప్పిన దాంట్లో నుంచే. ఆ హిందీ సంబంధించినటువంటి మేడంతో మీరు జడ్జిగా వ్యవహరించారన్నారు. ఆ హిందీ మేడం కూడా మీ కులానికి సంబంధించిన వ్యక్తి అనుకోవచ్చా?
కాదు కాదు అలా కాదు. హై స్కూల్లో ఒక మేడం ఒక్కళ్ళే ఉన్నారు, మిగిలిన అందరూ జెంట్స్ ఉన్నారు.
ఓకే,
ఒక ముగ్గులలో ఒక మేడం గారికి అవగాహన ఉంటుంది ఉద్దేశంతో మేడం గారిని మేము తీసుకోవడం జరిగింది. వారు కాదు కాదు కాదండి కాదండి అది వేరే సామాజిక వర్గం.
అంటే అంటే ఆమె మీ సామాజిక వర్గం సార్? ఓకే,
ఆవిడ గారిని మేము నిర్ణయం తీసుకొని ముగ్గుల పోటీలో తను నిర్ణయం తీసుకున్న వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వడం జరిగిందండి.
ఆ ప్రైజుల్లో మీ కమ్యూనిటీ చెందిన మహిళలకే వచ్చాయి.
అలా అలాంటిది ఏం లేదు, అలాంటిది ఏం లేదు. ఇతర మతస్థులు కూడా వచ్చినాయి.
ఓకే, సంతోషం,
అట్లాంటిది ఏం లేదు. పోటీలో అందరూ సమానమే, అందరు సమానమే పోటీలో.
అందరు సమానం. ఓకే, అయితే శ్రీనివాసరావు గారు, మరి ఇంత ఇప్పటి వరకు మీరు సాంస్కృతిక రంగంలో సాంస్కృతిక పండుగ సందర్భంగా కార్యక్రమాలు నిర్వహించారు, సంతోషమే. అలాగనే ప్రభుత్వం దగ్గర కార్పొరేషన్ కోసం పోరాటం చేస్తామంటున్నారు, గతంలో చేసామని కూడా చెప్పారు. గతంలో కూడా మీరు చేసినవి కూడా మేము చూసాము. ఇదంతా మంచిగానే ఉన్నది. మరి మీరు ఇతర కులాలకు సంబంధించినటువంటి ప్రజలతో మీ వద్దకు వచ్చి వారికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేస్తేనే మీరు కుటుంబాల జీవనం గడుస్తూ ఉంటుంది. ఇది అందరికీ నగ్న సత్యం తెలుస్తా ఉంది కదా. మీరు దాన్ని వాస్తవం అంటారు కాదంటారా?
అది వాస్తవం కాదండి. అందరూ వస్తేనే మాకు బిజినెస్ ఉంటుంది. అన్ని కులాలు అన్ని మతాలు అన్ని వస్తేనే మాకు ఉంటుంది.
ఓకే, అయితే మీరు దాన్ని ఒప్పుకుంటున్నారు, అన్ని కులాల వారు వచ్చి మీ దగ్గర కొనుగోలు చేస్తున్నారు.
అంతే, మేము వాళ్ళతోటి మంచిగానే ఉంటాం, వాళ్ళు మాతో మంచిగానే ఉంటారు. ఓన్లీ నామక ఆర్యవైశ్య సంఘం తరఫున మేము పనిచేస్తున్నాం అందరితో, కానీ మేము అందరితోటి సోదర భావంతో ఉంటున్నాం.
ఓకే, అయితే సంతోషం అండి. మరి అయితే మీరు ఆ అందరి కోసం పనిచేస్తామంటున్నారు, అందరి కోసం కేవలం ముగ్గురు పోటీకే పరిమితమయ్యారా? ఇంకేమైనా కార్యక్రమాలు మీరు చేయదలుచుకున్నారా, చేశారా?
అంటే ప్రస్తుతానికి పోయిన సంవత్సరం ఈ ముగ్గుల పోటీలో ఈ రెండు సర్ రెండు గ్రామాల సర్పంచులను పిలిచాము. వాళ్ళ అధ్యక్షతన గ్రామ పెద్దల సారథ్యంలో మేము కూడా భాగస్వామిగా ఉండి అందరినీ మోటివేట్ చేసి ఆ చేసాము. ఇంకా ముందు ముందు కూడా ఇలాంటివి చేయాలని ఆలోచనలో ఉన్నాం.
ఓకే, అయితే మరి ఈ రోజు మీరు వ్యాపార రంగంలో చూస్తే ఇవాళ వైశ్యుల కన్నా ఇతర సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యాపారులు కూడా పెరిగిపోతా ఉన్నారు కదా. మరి ఇతర సామాజిక వర్గాల వ్యాపారులు మీరు ఏమైనా వ్యతిరేకిస్తున్నారా, స్వాగతిస్తున్నారా ఈ సమాజంలో?
అట్లా అట్లాంటిది ఏం లేదండి, అందరూ బిజినెస్ చేసుకోవచ్చు.
ఎవరో కస్టమర్ కి మనం రిసీవ్ చేసిన బట్టి కస్టమర్లు మన దగ్గరకు వస్తారు. మనం చెప్పేదాన్ని బట్టి, మనం తీసుకున్న ప్రాఫిట్స్ ని బట్టి రేట్లు అన్ని చూస్తారు, నాణ్యత చూస్తారు, అన్ని చూసి వాళ్ళకి నచ్చిన కల్లా వాళ్ళు వస్తుంటారు. దాంట్లో ఏం తేడా లేదు, అందరూ కలిసే పోతుంటాం. బిజినెస్ లో కూడా పోటీతత్వం ఉంటుంది, కానీ అందరూ సోదర భావంతో ఉంటాం.
అంటే ఇతర కులాలను మీరు స్వాగతిస్తున్నామని చెప్పి చెప్పకనే చెప్తున్నారు కానీ అంటే మీకేంటి అంత బలమైనటువంటి విశ్వాసం? ఆర్యవైశ్యులే వ్యాపారంలో లొసుగులు తెలుసు, దాంట్లో ఉన్నటువంటి చిట్కాలు తెలుసు కాబట్టి వేరే సామాజిక వర్గాలు తెలియక ఇబ్బంది పడతారు, మాకేం ఇబ్బంది లేదని ఆలోచన మీకు ఏమైనా ఉందా?
అలాంటిది ఏం లేదండి, అలాంటిది ఏం లేదు.
ఓకే.
అవి అన్ని తెలుసుకోవాల్సిన విషయాలు. మన ఆర్యవైశ్యుల్లో కూడా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, ఫాస్ట్ గా ముందుకెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళల్లో ఉన్నారు, వీళ్ళల్లో ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏది పోటీ తత్వంతో ముందుకెళ్లాల్సిందే. అది సక్సెస్ అయినది సక్సెస్ అయినట్టే ఉంటారు, ఫెయిల్యూర్ అయినది ఫెయిల్యూర్ అయినట్టే ఉంటారు. అంతేగాని అందరినీ కలుపుకొని పోతాం, అందరితోటి మంచిగానే ఉంటాం, అందరూ సోదర భావంతో నడుపుకుంటాం.
అయితే ఇటీవల కాలంలో మీరు ఆర్యవైశ్యులు అందరూ కలిసి వేంసూరు మండలంలో ఏదో మీ ఆరాధ్య దైవమైనటువంటి వాసవి పెనుగొండ వెళ్ళి వచ్చారని చెప్పేసి తెలుస్తా ఉంది.
పెనుగొండ పెనుగొండ అవునవును అవును, చాలా బాగా జరిగింది, సంతోషం.
ఆ టూర్ కూడా బాగా జరిగిందని తెలుస్తా ఉంది. ఆ టూర్ లో మీరు ఏమైనా పార్టిసిపేట్ చేశారా? మీ వైపు నుంచి ఏమైనా తీసుకెళ్ళారు తీసుకెళ్ళారు అప్పుడు?
మా వైపు నుంచి అంటే మేము మా మండల తరఫున అందరం అనౌన్స్ చేశాము. అనౌన్స్ చేసినప్పుడు మాకు ఉత్సాహం ఉన్నవాళ్ళు వయోవృద్ధులు కూడా వచ్చారు, యాక్టివ్గా వచ్చారు. మన సత్తుపల్లి హైటెక్ బస్ ఏర్పాటు చేసుకొని అందరం కలిసి ఒక రోజు ఒక ఆదివారం దానికి కేటాయించుకొని మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాము.
అంటే మీరు ఎంజాయ్ చేయడానికి కూడా ఆదివారాన్ని చూసుకున్నారు అన్నమాట, వ్యాపారాన్ని బంద్ చేస్తారు.
అలానే కాదు, మండల స్థాయిలో కొంతమందికి షాపులు ఉంటాయి కదా, ఆదివారం సెలవు ఉంటుందని ఆ రోజు మేము సెట్ చేసుకున్నాం. శనివారం నైట్ వెళ్ళి ఆదివారం నైట్ పూర్తిగా అమ్మవారి సన్నిధిలో గడిపి ఆదివారం పగలు మొత్తం గడిపిన తర్వాత ఆదివారం నైట్ బయలుదేరి సోమవారం ఉదయానికి మళ్ళీ మేము చేరుకున్నాం.
అంటే మీరు ప్రజల్ని ఎక్కడ మీ సామాన్లు కొనుక్కోవడానికి ఇబ్బంది కలగకోకుండా మీరు వ్యాపారం కోసం అంతే చేశారంటారు.
కలుసుకోకుండా అంతేనండి, అంతే అంతేనండి, అంతే అంతేనండి, అంతే.
అంటే అయితే ఈ మండలంలో ఇంకో వినికిడి కూడా వినిపిస్తా ఉంది.
అవును అవును,
ఈ మండలంలో ఆర్యవైశ్య సంఘంలో కీలో మీరు పాటిస్తున్నారని, ఏ కార్యక్రమం చేయాలన్నా సరే ఆ మీ సహకారం లేకుండా ఈ మండలంలో ఏ కార్యక్రమం కూడా ఆర్యవైశ్య సంఘంలో ముందుకు వెళ్తారనేటువంటి విషయం కూడా అక్కడక్కడ మీ ఆర్యవైశ్య మిత్రులు అంటున్నారు.
అలా ఏం లేదండి, అట్లా
ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉంటే ఆర్యవైశ్య ఎక్కువ మంది మీకే అట్రాక్టివిటీ అవుతున్నారని కూడా అంటున్నారు. అది ఎంతమందికి వాస్తవం?
అది పోటీతత్వంలో సక్సెస్ అయిన వాళ్ళకి సక్సెస్ అయినట్టు ఉంటుంది, అంతేగాని దాంట్లో ప్రత్యేకించి మా వాళ్ళకి కావాలని ఏం లేదు.
ఓకే.
పబ్లిక్ అది నిర్ణేతలు ఎక్కడ బాగుంటే అది తీసుకుంటారు, అంతేగాని మనం రేట్ ఎక్కువ చెప్పి మన దగ్గరికి రావాలంటే రారు కదా.
ఓకే.
వాళ్ళ వాళ్ళని కూడా సాటిస్ఫై చేయాలి, కస్టమర్ సాటిస్ఫై చేస్తేనే వస్తారు.
అంటే నేను అనేది వ్యాపారం గురించి కాదు శ్రీనివాసరావు గారు, ఆ మీ ఆర్యవైశ్య సంఘంలోనే ఆ మీరు ఏ ఏ కార్యక్రమం చేసినా సరే మీరే ముందుంటారనేది, ఎక్కువ ఆర్యవైశ్య సభ్యుల్ని గ్రామాల్లోకి వెళ్ళి మోటివేషన్ చేస్తారనేది కూడా వస్తా ఉంది. ఎక్కువ మంది సభ్యులు కూడా మీరు ఎవరిని చెబితే వారిని అధ్యక్షులు ఎన్నుకుంటారని కూడా అంటున్నారు. ఇలాంటి రాజకీయాల మధ్య మీ సంఘంలో ఆనందం ఉందా?
అలాంటిది ఏం లేదండి, అలాంటిది ఏం లేదు. నేనైతే యాక్టివ్గానే ఉంటాను. యాక్టివ్గా ఉండబట్టే మళ్ళీ రెండోసారి కూడా వైస్ ప్రెసిడెంట్ గా తీసుకున్నారు, తర్వాత జిల్లా కార్యవర్గ సభ్యులుగా కూడా తీసుకున్నారు. యాక్టివ్గా ఉండబట్టే తీసుకున్నారు.
అంటే మీరు జిల్లా కార్యవర్గ సభ్యులు తృప్తి పడుతున్నారా? మండల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కావాలని కోరిక మీకు ఏమైనా ఉందా?
అంటే మాకు చిన్నబుద్ధి గారు అంటే మాకు చాలా ఆప్యాయంగా ఉంటుంది. ఆయన గారు మమ్మల్ని అందరినీ కలుపుకొని పోతుంటారు కాబట్టి ఆయన గారు ఆధ్వర్యంలో చేస్తే నాకు హ్యాపీగా ఉంది.
ఓకే. అంతే అంటారు.
అంతే అంతే అంతే.
అంటే మీ మీకంటే
అలాగే లేదు, ఆయన గారు ఆధ్వర్యంలో మేము పాలు పంచుకోవడం నాకు హ్యాపీగా ఉంది.
అంతేగాని మీరు అధ్యక్షుడిగా చేయాలనే ఆలోచన మీకైతే
అది ఎందుకు అంత అవసరం లేదు, మాకు సహకరించే ఉన్నారు కదా, సహకరించే అధ్యక్షులు ఉన్నప్పుడు అదే కావాలని కోరుకోవడం అది అత్యాశ అవుతుంది కదా.
ఓకే. అంతే అంతే, తప్పులేదండి, మీరు అన్న కూడా వాస్తవమే. అయితే మరి మీరు ఈ మండలంలో ఎంతమంది ఆర్యవైశ్య కుటుంబాలు ఉన్నాయని మీకు అంచనా ఉంది?
సుమారు ఒక వంద కుటుంబాలు ఉన్నాయండి.
వంద కుటుంబాలు మీ సంఘంలో ఉన్నారా, ఇతర సంఘాలు ఏమైనా ఉన్నాయా వీళ్ళలో?
ఇంకా ఒకటే ఒకటే సంఘం అండి ఇక్కడ, ఆర్య సంఘం ఒకటే ఒకటే సంఘం.
ఒకటే సంఘం ఒకటే ఉంటుంది.
అవును,
అంటే మీరు ఏదో వాస్తవ మహిళలు కూడా పెడుతుంటారు కదా, అలాంటి సంఘం మీరు ఏమైనా నిర్మించారు ఈ మండలంలో?
ఈ సంవత్సరం పెట్టామండి ఆర్యవాస మహిళలో. ఇదే ఫస్ట్ టైం కావడంలో కొంచెం యాక్టివిటీ తక్కువగా ఉంది. ఇంకా ముందు ముందు ముందు
అంటే మీ వైశ్య మహిళలు ఎక్కువ మంది ఆ ఇంటి నుంచి బయట రావడానికి సిగ్గుపడుతుంటారు అనేది అదొకటేమో.
అవును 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 అవును
మీ కార్యక్రమాలకు ఎక్కువగా అంటే సమస్య తప్పుగా అనుకోకండి, ఎక్కువగా లిప్స్టిక్ వేసుకొని పౌడర్ వేసుకొని ఎక్కువగా అలంకారం ఎక్కువ తయారయ్యి ఆ అమ్మవారి లాగా ఫంక్షన్కి వెళ్తుంటారని అంటుంటారు.
అలాంటిది ఏం లేదండి, అలాంటిది ఏం లేదండి, అలాంటిది ఏం లేదు.
నిజమేనంటారా?
అది ఇవాళ అందరితో పాటు మా వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ముందుగా ముందు ముందుకు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. వాళ్ళని ఈ సంవత్సరం ముందుకు రావడం కోసం వాళ్ళకి కూడా కొంచెం కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కొంతమంది వచ్చారు, ఇంకా వచ్చే సంవత్సరం ఇంకెక్కువ మంది వస్తారని మేము ఆశిస్తున్నాం.
ఓకే, అంటే అలంకరణ విషయంలో మీ ఆర్యవైశ్య మహిళలు పోటీ పడుతున్నారంటారు సమాజంతో?
అలాంటిది ఏం లేదు, అట్లాంటిది ఏం లేదండి. అది కామన్ గా అందరికి వచ్చేది, మాకు వచ్చేది. అది మా వాళ్ళు కొంచెం అంటూ ఉంటారు, అంతకుమించి ఏం లేదు. అందరూ అందరూ పోటీ పడుతూనే ఉన్నారు, వాళ్ళతో పాటు మా వాళ్ళు కూడా పోటీ పడుతున్నారు.
ఓకే సార్, అయితే ఆర్యవైశ్యుల్లో ఈ రోజు వ్యాపారం చేసే వాళ్ళకి సంబంధాలు అమ్మాయిలని ఇవ్వటం లేదు, అబ్బాయిలకి ఒక ఉద్యోగాలు చేసే అబ్బాయిలకి ఇస్తున్నారనేది బాగా వినిపిస్తుంది. అదేమైనా వాస్తవం అంటారా, లేకపోతే మీ పిల్లలకి అలాంటి ఇబ్బంది ఎదురైందా మీకు?
అలాంటిది ఏమి ఇబ్బంది లేదు. అయితే కూడా మెయిన్ చదువు చూస్తున్నారు, ఆర్యవైశ్యులో కాదు ఇతర కులాల్లో కూడా చదువు చూస్తున్నారు. చదువుకుంటే వాళ్ళు కుటుంబాన్ని పోషించగలరు, వాళ్ళ భార్యని పిల్లల్ని పోషించగలరు అనేది ముందు మెయిన్ చదువు చూస్తున్నారు.
అంటే మీ ఆర్యవైశ్యులు కూడా మీ వ్యాపారాన్ని మీరు నమ్మట్లేదా?
ఇది ఇది ఉండాలి, అది ఉండాలి, ప్యారలర్గా అది ఉండాలి, ఇది ఉండాలి, చదువు ఉండాలి, వ్యాపారం ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, అన్ని చూస్తూనే ఉన్నారు. ఇతను టాలెంట్ పరిస్థితిని చూసుకొని ఇతను భార్య పిల్లల్ని పోషించుకుంటారు అనుకున్న నమ్మకం ఉంటేనే ముందుకు వస్తున్నారు.
అంటే మీరు చెప్పకుండా చెప్తున్నారు ఉద్యోగాలకి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారా మీ పిల్లలకి?
ఉద్యోగాలనే కాదు, వాళ్ళ ట్రెండ్ అలా నడుస్తుంది కదా, ఉద్యోగాలు కావాలన్నా లేదా ఒక ట్రెండ్ నడుస్తుంది కదా, అంతే తప్పట్లేదు.
అంటే ప్రస్తుత సమాజంలో ట్రెండ్ మీరు కూడా ఫాలో అవుతున్నారు.
దాంతో పాటు వీళ్ళు కూడా చూస్తూనే ఉన్నారు, అది ఇది కూడా ప్యారలర్గా చూస్తూనే ఉన్నారు.
ఓకే ఓకే, సంతోషం సింగ్ గారు, ఈ సాయంకాలం సమయంలో మీరు ఎక్కువ విషయాలు పంచుకున్నారు మా మీడియాతో, యూఎఫ్ మీడియాతో. అయితే ఆ మీరు కార్యవర్గ సభ్యులు ఎన్నికై మీరు అనుకున్న లక్ష్యాలు నెరవేరాలని.